సంగ్రహమేవాపి
లోకసంగ్రహమేవాపి
సంపశ్యన్ కర్తుమర్హసి.
సంపశ్యన్ కర్తుమర్హసి.
తస్మాత్ అందుచేత సతతం అసక్తః కార్యం కర్మ సమాచర. నువ్వు చేయాల్సిన పనిని సక్తభావం లేకుండా, అంటే మనసు భగవంతుడి మీద పెట్టి చేయాల్సిన పనిని పర్ఫెక్ట్గా చేయి. అసక్త ఆచరణ కర్మ. ఇది ఎవరి అసక్త భావం, అసక్త భావంతో భగవంతుడు లోపల పెట్టుకోండి. హరి ఓం. సర్వే సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.
మరి ఈరోజు ఎంత చేతనైతే అంత. కాబట్టి అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మరి మేమే ఇరుగు పొరుగు వారిని కానీ బంధువులను మిత్రులను వారికి చెప్పి ఇంకా మిగిలినటువంటి ఈ 2 రోజులలో కొంత ఒక్కరోజు చాలు, ఒక గంట చాలు, ఒక గడియ చాలు ఒక వ్యక్తి. కాబట్టి మరి ఈ అవకాశాన్ని తంగళ్ళపల్లి గ్రామ ప్రజలందరికీ అందించడానికి అవకాశం కల్పించినటువంటి శ్రీ.